Welcome to MG9 News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామంలో ఉన్నటువంటి టీడీపీ మాజీ ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు రా కదిలిరా పత్తికొండలో నారా చంద్రబాబు నాయుడు ప్రోగ్రాంకు గంజహల్లి టీడీపీ అధ్యక్షుడు బర్రకుంట వెంకటేష్, ఉపాధ్యక్షుడు తలారి శ్రీనివాసులు, బిఎల్ఓలు, కన్వీనర్లు, అలాగే మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, గంజహల్లి కార్యకర్తలు, నాయకులు బాణసంచా పేల్చడం జరిగింది. పెద్ద ఎత్తున రా కదలిరా ప్రోగ్రాంకు బయలుదేరడం జరిగింది. MG9 news తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ వి నరసింహ ఆచారి.
రా కదలిరా కార్యక్రమానికి తెలుగుదేశం నాయకులు గంజల గ్రామం నుంచి బయలుదేరడము జరుగుతూ ఉంది. ఇది జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు బయలుదేరుతున్నాము. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ఈరోజు పత్తికొండ నియోజకవర్గానికి వచ్చేస్తున్నారు. మరి అందువలన మరి నాగేశ్వరరెడ్డి గారు పిలుపు మేరకు మేము గంజల నుంచి జీపులు తీసుకొని బయలుదేరడం జరుగుతూ ఉంది. మరి 2024లో ఎలక్షను మొదలవుతుంది. మనం కూడా జనము రాష్ట్రంలోన మరి ఎవరు అఖండ మధ్య మెజారిటీతో గెలిపించాలని ప్రజలు కూడా వాళ్ళు తెలుసుకోవాలని, ఏ పార్టీ ఎట్లా చేస్తుంది, ఏ దొంగలు ఎట్లా చేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవాలా. మరి ఇంతవరకు కూడా మనం కూడా చూస్తూనే ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ ఎంత అరాచకాలు చేస్తున్నారో మరి జనం కూడా గ్రహించాలా. మరి ఈ టీడీ ప్రభుత్వము ఈనాళ్ళు ఏం చేసింది, మరి ఇంతకుముందు ఏం చేసింది అనేది కూడా వాళ్ళు కూడా తెలుసుకోవాలా. మరి రేపు జరగబోయే ఎలక్షన్లో 2024లో మన ప్రభుత్వం టీడీపీ వస్తూ ఉంది. వచ్చినప్పుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎటువంటి పనులు చేస్తాడు, ఏ పదవులు ఏ జనాలకి ఎంత పనులు చేస్తాడనేది కూడా తెలుసుకోవాలా. మరి అటువంటి నాయకుడికి మనము గెలిపించుకొని ఓట్లు మరి ముఖ్యమంత్రి చేయాలని కోరుతున్నాం. మన నాగేశ్వరరెడ్డిని కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గములో ఎమ్మెల్యేగా చేసి మనం గెలిపించుకొని అతన్ని అసెంబ్లీలో నిలబెట్టాలా. మనం కూడా అప్పుడు కూడా మనం కూడా పనులు మనం కూడా మన గ్రామం నుంచి పోయి అడగవచ్చు, అతను కూడా చేస్తాడని గ్యారంటీ ఉంది. అటువంటి నాయకుని మనం మర్చిపోకూడదు. టీడీపీ ఖచ్చితం వస్తూ ఉంది. మీరు కూడా ఎటువంటి చేయొద్దండి అనుమానం లేదు. ఖచ్చితంగా టీడీపీ అయితే వస్తూ ఉంది. ఈ వైఎస్ఆర్ నాయకులు అంతా దొంగలు. రాండి కదిలి రాండి అని జనం పెట్టినా ఉన్నాడు, పెడతా ఉన్నాడు చంద్రబాబు. మరి మీరు కూడా తెలుసుకొని ఓట్లేనని రాండి పత్తికొండకి. మరి ఇంకా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.